నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి RAMESH. ఈరోజు MORNING NEWS కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశ ముఖ్యాంశాలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రప్రభ వివిధ పేపర్లకు సంబంధించిన వార్తలను ఒకసారి చూసుకుందాం. దీనికి సంబంధించి చాలా రోజుల కాడి నుంచి ఒక విషయం జరుగుతూ ఉన్నది. ఆ దానికి ఏంటంటే ప్రచారంలో ఆ, ఉన్నాము మనం. ఎందుకే ఎందుకంటే ఇది మనము సనాతన ధర్మం అని చెప్పేసి ఆ ధర్మాన్ని నమ్ముకున్న సందర్భంలో దాని గురించి ఎక్కువ ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది, దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దాని గురించి ఒక వార్త ఇచ్చిండ్రు, మే మేజర్గా ఒక వార్త ఇచ్చిండ్రు. నిన్న మాఘ పౌర్ణమి అమావాస్య పౌర్ణమి సందర్భంగా త్రివేణి సంగమం కిటకి కిటకిట భారీ సంఖ్యలో భక్తులు పుణ్యస్థానాలు చేసుకున్నారని చెప్పేసి ఒక వార్త ఇస్తున్నారు. ప్రతిరోజు జనాలు పెరుగుతూనే ఉన్నారు. అన్ని పార్టీల వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ప్రజలు కూడా ఎక్కువ మొత్తంలో ఆ విధి దర్శించుకుంటారు. ఇదే అదనుగా అక్కడ సంబంధించి కొద్దిమంది ఆ హోటల్ వాళ్ళు దానివల్ల ఎక్కువ మొత్తంలో డబ్బులను తీసుకుంటారని చెప్పేసి ఒక వార్త కూడా పేపర్లలో రాస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక రూమ్ తీసుకోవడానికి ఐదు వేల రూపాయలు ఆ తీసుకుంటారని చెప్పేసి, ఒక పడవ ప్రయాణంలో పదిహేను వందలు తీసుకుంటారని చెప్పేసి చేస్తారు. వాస్తవానికి ఏంటంటే హిందూ ధర్మంలో ఉన్నాము, హిందూ భక్తుల్లో ఉన్నాము, హిందూ హిందూ దేశంలో ఉన్నాం కాబట్టి ఇలాంటి వాటిని కొన్ని ప్రభుత్వాలు అరికట్టాల్సిన అవసరం ఉంటది. ఎందుకంటే మన సనాతన ధర్మం ఎక్కువ మొత్తంలో ప్రచారం కావాలి, ఎక్కువ మంది సనాతన ధర్మం విషయాలు తెలుసుకోవాలి. కాబట్టి ఆ ప్రజలకు అన్ని అనుకూలంగా జరగాలి. అలా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది, కానీ ఇలాంటి కొన్ని జరుగుతానని చెప్పేసి వార్తలు దానిపైన దృష్టి పెట్టాలి. ఇది రోజు రోజుకు భక్తుల యొక్క సందడి పెరుగుతూ ఉన్నది. అన్ని రకాల పార్టీల వాళ్ళు అందరూ పుణ్యస్నానాలు ఆచరించి దానికి సంబంధించినటువంటి దాన్ని చేస్తా ఉన్నారు. ఇంకోటి, బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పిస్తాం. నలభై రెండు శాతం శాసనసభ నలభై రెండు శాతం కోసం శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో బిల్లు కేంద్రానికి నివేదిక. ఇది కులగణన చేసిండ్రు. స్వతంత్రం వచ్చిన తర్వాత, ఆ స్వతంత్రం రాకముందే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు చేసిన సందర్భంలో కులగణన చే ఆ దానికి జనాలకు సంబంధించినటువంటి గణన చేసిండ్రు. కులగణన చేయలేదు. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి దాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వము చేయడంలో ముందు వరుసలో ఉన్నది. రేవంత్ రెడ్డికి మాత్రం హ్యాట్సాప్ చెప్పాలి అన్ని పార్టీల వాళ్ళు. ఎందుకంటే not only Congress party అనే కాదు, ఏ పార్టీ అయినా కూడా దాన్ని ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. మొన్న అది తప్పుల తడాకాలో కొంతమందిని మేము చేయలేదు అనే దాని మీద చేసిండ్రు. చేసి రిజర్వేషన్ తగ్గుతానే ఖచ్చితంగా వాళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము అమలు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చినాం. చేయలేకపోయినాం కాబట్టి కంపల్సరీ అమలు చేస్తాము, కాబట్టి నాలుగు రోజులు లేట్ అయినా పర్లేదు చేస్తాము అని చెప్పేసి అంటారు. ఈ రిజర్వేషన్లు ఎప్పుడైతే అమలు చేస్తామో అప్పుడు మాత్రమే స్థానిక సంస్థల ఎలక్షన్ పోవాల్సిన అవసరం ఉంటుంది. ఆల్రెడీ చాలా రోజుల నుంచి స్థానిక సంస్థలలో సర్పంచుల పరిపాలన లేక ఆఫీసర్ల పరిపాలనతో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు వస్తలేవు. అయినప్పటికీ ఈ రిజర్వేషన్లను అమలు చేసి దానికి సంబంధించినటువంటి దాన్ని ఎలక్షన్ పోవాలని చెప్పేసి నిన్న మాట్లాడుకున్నారు. కానీ నాకు త్రీ పర్సెంటేజ్ ఇంకా three percent one point One point five one point six something వాళ్ళు ఎక్కువ మంది పాల్గొనలేకపోయారు కాబట్టి వాళ్ళ కంపల్సరీగా చట్టబద్ధత కల్పిస్తాము, ఆ బీ బీసీ డిక్లరేషన్ చేసి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఎందుకంటే కంపల్సరీగా వాళ్ళందరూ ఒక మాట, మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తాము బీసీలకు అని చెప్పేసి అన్నారు. అది అమలు చేయలేకపోతున్నారు కాబట్టి దాన్ని పూర్తిగా అమలు చేసిన తర్వాత ఆ శాసనసభలో మన బడ్జెట్ సమావేశంలో దాన్ని ఏర్పాటు చేసి దాన్ని కేంద్రానికి పంపుతాము, తర్వాత నేను ఎలక్షన్లకు పోతామని చెప్పేసి అన్నారు. ఇంకోటి కూడా రేపో మాపో ఎలక్షన్ అని చెప్పేసి సందర్భం ఉండే, ఈలోపు కూడా ఆ tenth class exams, intermediate exams ఉన్నాయి కాబట్టి దీనివల్ల కూడా జర పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు కంపల్సరీగా కనపడతాయి. ఇప్పుడు స్థానిక ఎలక్షన్ ఇప్పుడు లేవని చెప్పేసి ఒక మాట అంటాను. ఈ కులగణన సమీక్ష సమావేశంలో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి ఆ సంబంధించినటువంటి భట్టి విక్రమార్క, ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీతక్క, ఆ మంత్రివర్గం అంతా కూడా నిన్న మీటింగ్ లో పాల్గొన్నారు. ఇది అన్ని అన్ని పేపర్లలో వచ్చింది, దాన్ని చూడాలి ఖచ్చితంగా. ఇంతకుముందు వాళ్ళందరినీ ఆఫీసర్లను కూడా ఒక మాట అడిగిండని చెప్పేసి, ఇంతకుముందు మరి గతంలో ఎక్కువ రిజర్వేషన్లు బీసీలకు ఏ విధంగా చేయగలిగిన సందర్భం వస్తే అంతకుముందు ఈ ఇది లేదు, ఆ యాభై శాతంకు మించే మించకుండా ఉండొద్దని చెప్పేసి నిబంధన లేకపోయింది. తర్వాత వచ్చింది కాబట్టి దాన్ని అమలు చేయలేకపోతానని చెప్పేసి అన్నాడు. తర్వాత ఆఫీసర్లందరినీ బయటికి పంపించి ఒక రెండు గంటల పాటు చర్చ చేసి ఖచ్చితంగా ఎవరైతే లేరో వాళ్ళందరికీ మళ్ళా దాంట్లో పాల్గొనాలి, సర్వేలో పాల్గొనాలి అని చెప్పేసి అది ఒక వార్త ఇచ్చిండ్రు. అది కూడా ఈ పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు లోపు దాన్ని అయిపోతుంది. అయిపోయిన తర్వాత రెండు మూడు నెలలలో స్థానిక ఎలక్షన్ల పోతాం, కంపల్సరీగా అమలు చేస్తామని చెప్పేసి ఇది ఇచ్చిన. దీనికి మాత్రం ఆ చాలా సంఘాలు కూడా ఇచ్చినాయి. జాజుల శ్రీనివాస గౌడ్ కూడా, జాజుల శ్రీనివాస్ అయినా కూడా ముదిరాజు అనుకుంటా, అయినా కూడా బీసీ సంఘం నాయకుడు అయినా కూడా ఇచ్చిండు. ఏంటంటే దీన్ని మేము స్వాగతిస్తాను, రే మళ్ళా సర్వే చేస్తాం అనేది మంచి శుభ పరిణామం అని చెప్పేసి. ఎందుకంటే అందరి న్యాయం జరగాలంటే ఇలాంటి ముఖ్యమంత్రి ఉండాలంటే నిర్ణయాలు కూడా ఉండాలి. ఏదో మూకుమ్మడిగా చేసినట్టు లేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది ముఖ్యమంత్రి గారు చరిత్రలో నిలిపోయి నిలిచిపోయేటువంటి ఆలోచన చేస్తాడు. అయితే ఒకవేళ కులగణనలో పాల్గొనలేని వారు ఈ నెల పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు మరోసారి సర్వే నిర్వహిస్తామని భట్టి విక్రమార్క చెప్పిండు. రాష్ట్రంలో కులగణన సర్వే శాస్త్రీయంగా జరిగింది. సర్వేలో మూడు పాయింట్ వన్ శాతం మంది పాల్గొనలేదు. కొందరు ఉద్దేశపూర్వకంగా లెక్కలు ఇవ్వడానికి ముందుకు రాలేదు. మరికొందరు తాళాలు వేసుకున్నారు. కేసీఆర్, కేటీఆర్, పల్లా రాజేశ్వర రెడ్డి వంటి వారు ఉద్దేశపూర్వకంగానే సర్వేకు సహకరించలేదు. రాష్ట్రంలో కులగణన విజయవంతమైతే దేశమంతటా అమలు చేయవలసి వస్తుందని చెప్పేసి రీసర్వే కోసం డిమాండ్ చేస్తున్నారు. వారందరి కోసం మరోసారి అవకాశం ఇస్తున్నాం. ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఇవి నమోదు చేసుకుంటామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు. ఇక చూడాలి ఇది ఎంతవరకు చేస్తారని చెప్పేసి చూడాలి. ఇదే శుభ పరిణామంగా మనం భావించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది మంచి ఆలోచన. ఇంకోటి మన మన సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. ఉచితాలను ఉచితాలకు ఉచితాలకు ప్రజలను ఆ ఉచితాలు ఇస్తే ప్రజలు పనిచేయడానికి ఇష్టపడట్లేదు, ఇవి ఇచ్చి ఆ పరాణజీవులుగా సృష్టిస్తున్నారా, వారిని జీవన జనజీవన స్రవంతిలోకి తీసుకురాలేమా, తాయిలాలపై సుప్రీంకోర్టు ఒకటి ఇచ్చింది. వాస్తవానికి ఉచితాలు ఇస్తాండ్రు ఈ రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసము వాళ్ళ ఆలోచనల కోసము ఉచిత పథకాలని పెట్టిండ్రు, ఉచిత రేషన్ అని పెట్టిండ్రు. దీనివల్ల ఆ ప్రజలు పనిచేయడానికి సోమరిపోతులుగా మారుతున్నారు. కాబట్టి ఇది దీన్ని ఉపేక్షించొద్దు అని చెప్పి చెప్తాను. వాస్తవానికి ఏంటంటే రాజకీయ నాయకులు కంపల్సరీగా ఈ ఉచితాలను పక్కకు పెట్టి ఎక్కడైతే వాళ్ళకి ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలి. ఉపాధి అవకాశాలు లేక వీళ్ళు ఉచితాలు ఇవ్వడానికి అలవాటు పడ్డారు. ఉచితాలు ఇచ్చేసిన వల్ల అవినీతికి ఎక్కువ ఆస్కారం కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే పథకాలు అనేది పెట్టేసి దాని అవినీతికి వీళ్ళు ఆజ్యం పోసినట్టు ఎక్కువ మొత్తంలో చూపెడతా ఉన్నారు. దీన్ని చూడాలి. దానికి సంబంధించినటువంటి ఒక లాయర్ కూడా ఒక మాట్లాడు ఏంటంటే చాలా మంది ఉపాధి అవకాశాలు లేక అక్కడ ఉపాధి అవకాశాలు లేక ఉపాధి ఉన్న కాడికి వలస వస్తున్నారు. మరి అదేం చెప్పేసామంటే మీరు ఒక్క కోణంలో చూస్తున్నారు, అలాంటిది కాదు. నేను కూడా మా నేను కూడా ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తిని కాబట్టి రైతులకు అసలు కూలీలు కూడా దొరుకుతలేరు. ఈ ఉచితాలకు అలవాటు పడి బియ్యం వాళ్ళు వేస్తున్నారు, పథకాలు వాళ్ళు వేస్తున్నారు. కాబట్టి ఇలాంటిది ఇవ్వకుండా ఉండాల్సింది. దీనివల్ల ప్రాణ ప్రాణజీవులుగా సృష్టిస్తున్నారు అని చెప్పి ఇప్పటికైనా రాజకీయ నాయకులు ఆ దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఒక ముందు చూపుతోటి వాళ్ళకు ఉచితాలు పక్క పెట్టి ఉచితాలు ఏమైనా వాళ్ళు కోరుకుంటలేదు. మాకు మంచి ఉపాధి అవకాశాలు కల్పించండి, మా మాకు మంచి విద్య ఇవ్వండి, మంచి వైద్యం ఇవ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వడానికి మీరు సహకరించండి, మా పని మేము చేసుకుంటాం, మాకు ఇండస్ట్రీలు పెట్టండి, ఉపాధి అవకాశాలు ఇక్కడ కల్పించండి అని చెప్పేసి అంటే ఏదో తూతు మంత్రంగా ఆ ఉచితాలు ఇచ్చేసి ఆ ప్రజలను సోమరిపోతులు చేసేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకే మీరు ఉచితాలు ఇవ్వని చెప్పేసి అన్నారా వీళ్ళు ప్రజలు? రాజకీయ నాయకులను అడుగుతాను మనం, TRnijam ఉచితాలు ఇవ్వాలని చెప్పేసి అన్నారా? మీరు గెలవాలనే ఉద్దేశంతో ఇవన్నీ అలవాటు చేయాలి సోమరిపోతులుగా చేస్తున్నారు. వాస్తవానికి కొన్ని ఊళ్ళల్లో ఉపాధి హామీ పథకం వల్ల చాలా మంది రైతులు, మేము రైతు కుటుంబంలో ఉన్న వ్యక్తులం కాబట్టి చాలా మంది ఉపాధి హామీ పనికి పెట్టే కూలీలకు రమ్మంటే రాని సందర్భం. అలాంటి దాన్ని కూడా రైతు వ్యవసాయానికి అనుసంధానంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ సుప్రీంకోర్టు మంచిదే ఇచ్చిండ్రు, పరిణామం ఇచ్చిండ్రు. కాకపోతే రాజకీయ నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీలా ఉపాధి అవకాశాలు సృష్టించి వాళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చూడాలి. మంచి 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 వైద్యం అందించాలి, మంచి విద్యను అందించాలి. వాస్తవానికి మంచి విద్య అందించినప్పుడు అయినటువంటి స్కిల్స్ తోటి ఎక్కడైనా పోవడానికి ఆస్కారం ఉంటుంది. దానిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఎంతవరకు పోతుందో చూడాలి. ఇంకోటి ఆ ఆంధ్రజ్యోతి, ఇక స్థానిక ఎలక్షన్లు జూన్ తర్వాతనే ఉంటాయి. బీసీ కోట పెంపులో జాప్యం జరుగుతుంది. ఏప్రిల్ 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 నాలుగు దాకా టెన్త్ పరీక్షలు ఉన్నాయి. మే నెలలో తీవ్రంగా కాకుండా ఎండలు, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతామని చెప్పేసి అది ఇచ్చిండు. వాస్తవానికి కొద్ది మందిని వాళ్ళు ఇయ్యలేదు అని చెప్పేసి అన్నారు. ఇంకోటి కూడా ఇంతకుముందు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం ఏకగ్రీవం పెట్టే సందర్భం ఉండే, ఏకగ్రీవం అవుతాయి కాబట్టి ఏక ఏకగ్రీవాలు ఇక చెల్లవని చెప్పేసి ఆ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఒకటి చెప్పింది. స్థానిక సంస్థల ఎన్నికలలో ఒక్కరున్నా నోటాపై పోటీ చేయాల్సిందే, నోటాకు ఎక్కువ సీట్లు వస్తే ఏం చేద్దాం, పార్టీల అభిప్రాయాలు కోరిన ఈసీ, మళ్ళీ ఎన్నిక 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 వద్దన్న కాంగ్రెస్ సిపిఎం, రీ ఎలక్షన్ జరపాల్సిందే బిఆర్ బీఆర్ఎస్ సిపిఐ, సుప్రీం తీర్పు నచ్చక సంప స్పందిస్తున్న బీజేపీ, సుప్రీంకోర్టు తీర్పు వచ్చాక స్పందిస్తామన్న బీజేపీ అని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఇంతకుముందు గ్రామ పంచాయతీలలో ఏకగ్రీవం చేయండి, మేము పది లక్షలు ఇస్తాం, డబ్బులు ఉన్నాయి ఇరవై లక్షలు ఏకగ్రీవం చేయండి అని చెప్పేసి ఉంటే, ఈ ప్రభుత్వం కూడా మీరు ఏకగ్రీవమైన పంచాయతీలకు మేము ఒక ఐదు లక్షలు పది లక్షలు మేము గ్రాంట్ ఇస్తాము, మీరు డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పేసి అంటే. మరి అందరికీ డబ్బులు లేని వాళ్ళు నిలబడాలని సందర్భంలో పైసలను దృష్టి పెట్టుకుని చాలా మంది నిలబడతారు. డబ్బులు ఉన్న నాకేందా ఏమో లొల్లి అని చెప్పేసి వాడు డబ్బులు కొనుక్కుంటున్నాడు. దానివల్ల ఏకగ్రీవం అవుతాను. ఇది మంచి శుభపరిమాణం. ఎందుకంటే దానికి సంబంధించిన నోటా కూడా ఒకటి ఉన్నది. ఆ నోటాను కూడా ఓటు పర్పస్ లో తీసుకున్నారు కాబట్టి ఏకగ్రీవాలు ఇక చెల్లయి, అక్కడ ఓట్లు కంపల్సరీ ఉండాలి. ఒక్కరు నిలబడ్డా కూడా ఇంకో పోటీదారునిగా ఓటు అనేది ఉంటది కాబట్టి దాన్ని దాన్ని చూసుకొని ఉండాలని చెప్పేసి అన్నాను. దానికి సంబంధించి మరి ఓటకి ఎక్కువ ఓట్లు వస్తే ఆ మళ్ళా రీఎలక్షన్ పోవాలని చెప్పేసి కొద్దిమంది, లేదు లేదు ఎక్కువ మంది ఓట్లు వచ్చిన అభ్యర్థిని ఆ నిలబెట్టాలని కొద్దిగా దానికి జరుగుతూ ఉన్నది. దానిపై సుప్రీంకోర్టు ఆ తీర్పు వచ్చినాక స్పందిస్తామని చెప్పేసి ఒకటి ఇచ్చిండ్రు. ఇంకోటి కులగణన సర్వే ఎస్సీ వర్గీకరణపై రేపు పవర్ ప్రజెంటేషన్ రేపు ఇస్తాను అని చెప్పేసి ఇంకోటి ఇచ్చిండ్రు. వాస్తవానికి ఇది ఎస్సీ వర్గీకరణ ముప్పై ఏళ్ళ పోరాటం నుంచి ఇంతవరకే దానికి జరగలేదు. దానికి జరిగిన దాంట్లో దాంట్లో ప్రభ జనాలు తెలియాలి ఏమేం జరిగింది, ఎట్లెట్లున్నది, ఏ విధంగా ఉన్నది అని చెప్పేసి ఎవరైనా చెప్పాల్సింది, ప్రజ ఆ ప్రజలు తెలపాలనే సందర్భంలో రేపు కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన వాళ్ళు రేపు ఆ ఎస్సీ వర్గీకరణపై పవర్ ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పేసి ఇంకో వార్త ఇస్తాను. ఈ ఇది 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 ఇదొక వార్త. ఇంకోటి ఆ పుతిన్ ట్రంప్కు ఫోన్ చేసిండ్రు. పుతిన్ పుతిన్కు ట్రంప్ ఫోన్. వాస్తవానికి వాళ్ళ ఇద్దరు ఇరు దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధానికి సంబంధించినటువంటిది దాన్ని విరమించుకోవడానికి ఇది ఒక వార్త ఇచ్చిన చూడాలి. ఇంకోటి మన నరేంద్ర మోడీ గారు ఆ ఆ ఫ్రాన్స్ అధ్యక్షుడితో ఆ భేటీ అయ్యిండు, దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండ్రు, అది చూద్దాము. బంధం బలోపేతం పెట్టుబడి చూడాలి. బంధం బలోపేతం ఆ పారిస్ ఇరు దేశాల మధ్య వాణిజ్య పెట్టుబడి ఆ సంబంధాలను పెంపొందించుకోవాలని భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇన్స్మిరయల్ కు ఆ పిలుపునిచ్చిండ్రు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో మన సంధాలను మన బంధాలను మెరుగుపరుచుకోవాలి. ఈ అంతర్జాతీయ ఆ ప్రాంతీయ అంశాలపై ఇంకా సుదీర్ఘ చర్చ చేసిండ్రు, మనం కలిసి పనిచేద్దామని చెప్పేసి ఒకటి ఇచ్చిండ్రు. ఇంకోటి మన రాజ్యసభకు సంబంధించి అక్కడ కమలాసనం ఆ తమిళనాడు నుంచి పోతారని చెప్పేసి ఒక వార్తలు వచ్చినాయి. నిన్న కూడా ఒక గంట సేపు వాళ్ళతోటి చర్చించిండని ఒక వార్త ఇచ్చిండ్రు. ఇంకో మన కొత్త గవర్నర్ వచ్చిండ్రు, ఆర్బీఐకి కొత్త గవర్నర్ వచ్చిండ్రు. ఆయనతోటి యాభై రూపాయల నోట్ల పైన సంతకాలు పెట్టించిండు. త్వరలోనే మార్కెట్లోకి కొత్త నోట్లు విడుదలైతే పాత నోట్లు యథావిధిగా ఉంటాయని చెప్పేసి అదొక వార్త. ఎవరైతే ఆర్థిక మనకు గవర్నర్ వస్తారో దానికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ వస్తారో వాళ్ళు సంతకం చేయాల్సిన సందర్భం ఉన్నది, అది జరిగింది. ఇంకోటి సచివాలయంలో ఊడిన ఊడిపడ్డ పిల్లలు, ఇది పదిహేను వందల కోట్లతోటి ఇది చేసిండ్రు. ఇది ఒక పెద్ద కట్టడం చేసిండ్రు. కాకపోతే ఆడ చిన్న పుచ్చులు వెళ్ళి అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. అక్కడ సంబంధించి ఆడ ఒక మార్కెట్ చైర్మన్ మీద కారు ఉంటే దాని మీద పడ్డది, కొంచెం శిథిల వ్యవస్థకు వచ్చింది. కప్పులు అంటే కప్పులు కాదు, సంబంధించిన బిల్ల కూలి పడ్డది అని చెప్పేసి అదొక వార్త ఇచ్చిండ్రు. ఇది ఇది ఆంధ్రజ్యోతి వార్త. ఓకే, అయితే.